తేడా, ఆయన పెట్టుకునే పింఛన్ తేడా, వేసుకునే మాలలు తేడా, పక్కన అమ్మవారి పేర్లు తేడా ఉంటాయి. మిగతా 900 నామాలు ఇద్దరు ఒకటే, బొమ్మ బొలుసులాగే ఉంటాయి, ఏం తేడా ఉండదు. పైగా అందుకనే ఈ 1000 నామాలు అందరికీ తెలియదుగా, అందరం స్మరించలేముగా, అందరిని జపించలేముగా. అందుకని మన మహాత్ములు ఏం చేశారంటే 1000 నామాలలో ఉన్నటువంటి సారాంశం పిండి ఓం నమో నారాయణాయ నమః, ఈ ఒక్క మంత్రం చాలు నీ జీవితాన్ని తరింపజేయడానికి. నారద మహర్షి చెప్పిండు, అయ్యా నారాయణ అనే ఒక మంత్రం సరిపోద్ది, ఇంక శాస్త్రాలతో పనేం లేదు. నేను అనేక శాస్త్రాలని పునః పునః అంటే పరిశీలించి చూశాను, కానీ నారాయణ మంత్రాన్ని మించిన మంత్రం ఏమున్నది అని ఆయన అందుకే జీవితం మొత్తం నారాయణ 4 అక్షరాలతోనే తరింపజేశాడు నారద మహర్షి. ఋషులలో దేవఋషి. మనకు మొత్తం 5 రకాల ఋషిత్వం ఉన్నది. ఋషి, మహర్షి, రాజఋషి, బ్రహ్మ ఋషి, దేవ ఋషి. 5 రకాల ఋషిత్వాల్లో నారద మహర్షి అగ్రగణ్యుడు. ఋషులందరికీ ఋషి ఆయన. మార్కండేయ మహర్షి కూడా దేవ ఋషి. ఇట్లా మహాత్ములు చాలా మంది ఉన్నారు మనకి. వీళ్ళందరూ మనం చెప్పే మాట ఏంటంటే, అందుకే శివమంత్రం నమశివాయ అని 5 అక్షరాలు పంచాక్షరి మంత్రం ద్వారా తరించవచ్చని ఆ రకంగా నిత్యం దానికి రేతిరి లేదు, పగులు లేదు, మనం ఊర కూర్చొని కాలక్షేపం చేసే కంటే ఈ మంత్రాన్ని మీరు సాధన చేయాలంటే ఏ మంత్రమైనా మీ ఇష్టం వచ్చిన మంత్రం, గురు మంత్రం తీసుకొని చేసుకోవచ్చు. మనం కొన్ని రోజులు అది అలవాటుగా చేస్తూ ఉంటే ఆ మంత్రం మనలో జీర్ణమైపోతుంది. జీర్ణమైపోయి నీతో పని లేదు, అది మొదలైద్ది. ఇంకా అది మొదలైన తర్వాత అది నడిపిస్తుంటుంది. అలా నడిపించేదాకా నువ్వు ప్రయత్నపూర్వకంగా చేయాలి. ప్రయత్నం అనేది చేసినట్లయితే జరిగిద్ది. దాని ద్వారా మనిషి మనసు అనేక రకంగా ఉన్నటువంటి దాన్ని ఒకటిగా చేసి ఆ ఒకదాన్ని కూడా దాన్ని అంతటా దర్శింపజేయడానికి వీలైద్ది అని చెప్పి మహాత్ములు ఈ నామాలు ఇవన్నీ మనకు సృష్టించి అందించడం జరిగింది. ఇది గురువులు మొగతగా ఎన్నో మనకి ఎంతో గొప్ప గొప్ప సాంప్రదాయాలు ఎన్నో ఉన్నాయి. వాటన్నింటిలో భాగంగానే ఈ దేవాలయ దర్శనం అనేది కూడా, ఎందుకంటే మనకి జనరల్గా ఇదే ఈ టైంలో మనం ఇంట్లో ఉన్నాం అనుకోండి, ఇంకొక పని ఏదో ఒక పని ఉంటుంది. కానీ ఇక్కడుంటే దీనికి తగ్గట్టుగా వాతావరణం, మన మైండ్ సెట్లన్నీ ఒకేలాగా తయారైనట్లుగా దేవాలయాలు ఎందుకు మనకంటే దేవాలయానికి వెళ్తే ఆ యొక్క సంస్కారాలు అబ్బుతాయి. దేవాలయం అనేది సంస్కారాల కేంద్రం, ఆదర్శానికి కేంద్రం. ఒకప్పుడు దేవాలయంలోనే విద్యా వ్యవస్థ, మనకు ఆరోగ్యానికి సంబంధించినటువంటి విధానం, అనేక రకమైన పంచాయతీలు, పూర్వకాలంలో దేవాలయమే అన్నింటికీ కేంద్రం. అలా నడిచినటువంటి దేవాలయాలు మనకెంతో ఉన్నతంగా ఉన్నాయి. అందులో ఉన్నటువంటి అర్థాలు, వాటి అనుకున్నటువంటి పరమార్థాలు ఇవన్నీ మనం తెలుసుకోవాలి. తెలుసుకొని చేసుకుంటే జీవితం చాలా సార్థకం అవుతుందని చెప్పి మహాత్ములు చెప్పారు. ఆ దశలోనే గురువుల్ని దర్శించడం, మన అనే శాస్త్రాలు, శాస్త్ర విధానం మనకు. అందుకనే మానవుడు ఉన్నతమైన జీవితంలోకి ఎదగాలంటే మనకి భారతం ఏం చెప్పిందంటే 4 రకాలుగా మానవుడు సాధన చేయాలయా అని చెప్పింది. 4 రకాలు ఏమిటి? ఒకటి శాస్త్రజ్ఞానం, 2 గురువు మొగతగా వినాలి, మూడోది లోకం ద్వారా నేర్చుకోవాలి, నాలుగోది నీ ద్వారా నువ్వు నేర్చుకోవాలి. ఈ 4 రకాల సాధనలు ఉన్నవాడు అతనికి చెక్కు చెదరడు, అతను దేనినైనా సాధించగలడని చెప్పింది. ఎందుకంటే గురుముఖతగా వినకుండా నీకు రాదు, నీ మనసు ఉంటుంది రాదు. కానీ గురువు ఎంత చెప్పినా కూడా శాస్త్రం ద్వారా కొంత పరిశోధన చేయాలి. శాస్త్రం ఎంత చెప్పినప్పటికీ లోకంలో ఏం జరుగుతుందో, ఎందుకంటే నీలో ఉన్నది లోకంలో ఉంది, లోకంలో ఉన్నదంతా నీలో ఉన్నది కాబట్టి లోకంలో ఏం జరుగుతుందని పరిశోధన చేయాలి. లోకం నాడి పట్టుకోవాలి. ఎన్ని చేసినా నీకు నువ్వుగా పరిశోధన చేసుకోకుండా, నిన్ను నువ్వుగా ఉద్ధరించుకోకుండా ఎవ్వరు ఏమీ చేయలేరని చెప్పి కొంత మహాత్ములు అది తెలిసారు. అందుకని ఇన్ని రకాలుగా మనం సాధన చేసుకోవాలి. ఇన్ని రకాలుగా చేసుకున్నట్లయితే, అందుకనే దేవాలయానికి, ఎందుకంటే ఇప్పుడు ఏడు కూర్చుంటే మన వాతావరణం మారినట్టుగా దేవాలయానికి పోవాలంటే మనం కట్టు బొట్టు అవన్నీ పద్ధతులతో పోతాం. మన చెప్పులు కూడా ఎక్కడో దూరాగిడుస్తాం, కాళ్ళు కడుక్కుంటాం, అక్కడికి వెళ్తాం, అర్చక స్వామితో చాలా మమేకమై ఉంటాం, స్వామి పట్ల చాలా ఆరాధన భావన ఉంటుంది, మనసు ఎంతో మెత్తగా అయిపోద్ది. ఎంత బండరాయి మనసు కూడా స్వామిని దర్శింపగానే మనం ఇవాళ శ్రీశైలం వెళ్ళామనుకోండి, కళ్ళల్లోకి ఎత్తగా నీరు వస్తుంది. ఎందుకు వస్తుంది అంటే మనసు అంత మెత్తగా అయిపోయింది. మనం అనేది లేదు, అంత స్వామి నువ్వు తప్ప ఏమున్నది, ఈ దేహం నీదే, ఇదంతా నీది, అంతా నువ్వు తప్ప ఏం కనపట్టలేదు, అంతా నీవు అయ్యున్నావు కదయ్యా అని మనం మనసును ఎక్కువగా ప్రేరణ చెయ్యగా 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 మన మనసు నమ్మింది. నమ్మటం అంటే మూఢంగా నమ్మటం కాదు, విశ్లేషణాత్మకంగా సత్య దర్శనం ద్వారా నమ్మిందనుకోండి, నాకు సత్యం దర్శించినప్పుడు దాని నమ్మకం ఏం చేస్తాం? ఇప్పుడు నీ పరిశోధన చేసినానికి దేహం మనం కావాలంటే వచ్చిందా, నువ్వు కోరుకుంటే వచ్చిందా? వత్తంగా అందంగా కోరుకోము, మన చేతుల్లో ఉందా? ఆహారం వండుకోవటం తింటాం మన బాధ్యత, కానీ జీర్ణం చేయడం, దాన్ని రక్తంగా మార్చడం, రకరకాల పదార్థాల్లో పంపించటం, అదంతా ఎవరు చేస్తున్నారు? దీనన్నిటి కారణం ఏమిటి అంటే, అందుకనే మహాత్ములు ఏం చేశారంటే ప్రయత్నం ద్వారా కొంత చేయాలి, ఎంత ప్రయత్నం ఉన్నా దైవానుగ్రహం కావాలి. అందుకని ప్రయత్నం అనేది నువ్వు చేస్తే, ప్రయత్నం, కృషి, విచక్షణ జ్ఞానం ద్వారా నీ పని నువ్వు చేస్తా ఉంటే దైవ సంకల్పం, దైవ అనుగ్రహం నీకు ఖచ్చితంగా ఉంటుంది అని చెప్పింది. ఎందుకంటే దైవానికి మంచి చెడు అనేది లేదు, అన్నింటిని సృష్టించిన వాడు మనిషే, గురువుగారు మనిషే, మనము మనిషే, మీరు మనిషి, అందరూ మన చెట్టు పుట్ట అంతా సర్వం ఇందు అందు లేదని చెప్పి మనకు మహాత్ములు అందరూ వాక్యం ఉన్నది. అవన్నీ మనం చూడాలంటే, ఆ రకంగా మనం దర్శించాలంటే నీకు సాధన అనేది అవసరం. చేసుకోవాలి, ఇట్లా కూర్చోవాలి, నెలకు ఒకసారి ఇలాంటి సత్సంగాలు పెట్టుకోవాలి, ఇవన్నీ చేసుకోవాలి. చేసుకుంటే ఇంకా మానసిక వృద్ధి చెందుతాం. భౌతికంగా ఎంత ఎదిగినా కొన్నాళ్ళకి కనుమరుగైపోదు. కానీ నిన్ను నువ్వు దర్శించగలిగితే, నీ దర్శనం లోకాన్ని దర్శింపజేయగలిగితే, అంతటా ఈశ్వరుని దర్శించగలిగితే ఆ దర్శనం అది సత్యం. ఎందుకంటే సత్యానికి మార్పు లేదుగా, సత్యం ఎప్పటికీ సత్యమయ్యే ప్రకాశిస్తూ ఉంటుందని చెప్పి మహాత్ములు తేల్చారు. అట్లాంటి సత్య దర్శనం కోసం మనకి ఈ దంపతులు ఇద్దరు కూడా, మరి వీళ్ళతో పాటు మన వాళ్ళు కొంతమంది కూడా వెళ్ళొచ్చారు. అందరూ కూడా మంచి ప్రయాణం, సుఖవంతమైనటువంటి ఆయుష్, ఆరోగ్యం, ఐశ్వర్యం, ఇట్లాంటి మానసిక ఉన్నతమైనటువంటి స్థానాలను అధిగమించాలి. రెండోది కాశీ పోయి రావటం అంటే మహాత్ములు పూర్వకాలంలోనైతే వెళ్తే మళ్ళీ తిరిగి వస్తామని ఉండేది కాదు అప్పుడు, మీ అందరికీ తెలుసు. ఎందుకంటే అలా కాలినడకన ప్రయాణాలు ఉండేవి. అలా వెళ్ళి పోవటమే కాదు ఒక అదృష్టం. ఇక ఆడికి పోవటం అంటే శివుడి దగ్గరికి పోయినట్టుగా మనం అనుకునేవాళ్ళు. ఈ రోజు ఏంటంటే సృష్టి అద్భుతంలో అనేక రకమైనటువంటి పరికరాలు వచ్చినాయి. ఇవాళ ఉదయం ఏడెక్కి సాయంత్రం చూసుకొని స్వామివారిని తిరిగి రావచ్చు, అలా ఉన్నాయి ఇవాళ. అందుకు కాబట్టి కానీ ఎన్ని చెప్పినా కూడా కాశీ వెళ్ళటం అంటే కాశీ వెళ్ళి స్వామివారిని దర్శించిన తర్వాత దేహపరమైనటువంటి మమకారాలు వీలైనంత వరకు తగ్గించుకోవాలి, బంధువు ప్రీతి తగ్గించుకోవాలి, నా నీ అనే మమకార అహంకారాలు తగ్గించుకోవాలి. వీలున్నంత వరకు దేహం దేశానికి, ఆత్మ దైవానికి అంకితం చేసి సర్వం దైవమయంగా, సర్వం నువ్వు ఏదైతే ఆ విశ్వేశ్వరుని దర్శించినవో ఆ విశ్వేశ్వరుడి సర్వత ఉన్నట్లుగా నీ దర్శన భావాన్ని నువ్వు పెంచుకుంటే జన్మ సార్థకం.